నమస్తే అండి, నేను Rajak. కలిసిపోయిన అల్లు మెగా ఫ్యామిలీస్. మొన్నటి వరకు అందరూ అనుకున్నాం అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి మధ్య చాలా పెద్ద గ్యాప్ వచ్చేసిందని. సో ఒకళ్ళంటే ఒకళ్ళకి అసలు పడట్లేదని, వాళ్ళ యాంగర్ని వాళ్ళు వ్యక్తం చేస్తున్నారని చెప్పేసి పలు సందర్భాల్లో చాలా మంది వ్యక్తులు మాట్లాడేటువంటి విషయాలు అందరికీ కూడా తెలిసింది. ముఖ్యంగా అల్లు అర్జున్ గారు నంద్యాల వెళ్ళడం, వైసీపీ పార్టీ అభ్యర్థికి సపోర్ట్ చేయడం, ఏకంగా ఫ్యామిలీతో కలిసి వెళ్ళడం, అదేవిధంగా మెగా ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీ విషయంలో అల్లు అర్జున్ గారి వైఖరి, ఇవన్నీ కూడా మనం చూసామన్నమాట. సో ఆ సందర్భంలో అల్లు అర్జున్ని చాలా దూరం పెట్టడం జరిగిందనమాట మెగా అభిమానులంతా కూడా. చివరికి ఆయన సినిమా వచ్చినప్పుడు కూడా చాలా గట్టిగానే టార్గెట్ చేయడం అయితే జరిగింది. అయితే అలాంటిది హఠాత్తున ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒకే చోట కలవడం, అందరూ కూడా చేతులు వేసుకోవడం, దగ్గరకు తీసుకోవడం, మరి ముఖ్యంగా అల్లు అర్జున్ గారిని పవన్ కళ్యాణ్ గారి దగ్గర తీసుకోవడం, తర్వాత అకిరానందన్ని మన అల్లు అర్జున్ గారి దగ్గర తీసుకోవడం, రామ్ చరణ్ గారికి అల్లు అర్జున్ గారికి మధ్య ఉన్నటువంటి బంధం, అనుబంధాలు, ఇవన్నీ కూడా విజువల్స్ అన్ని కూడా, ఫోటోలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్ అవడంతో ఒక్కసారి ఫ్యామిలీల మధ్య ఉన్నటువంటి గొడవలన్నీ కూడా పోయినాయి అని చెప్పేసి మాట్లాడుకోవడం అయితే జరుగుతుంది. సో మనందరికీ తెలిసిందే, సరైనోడు సినిమా తర్వాత కావచ్చు, చెప్పను బ్రదర్ అంటూ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి అల్లు అర్జున్ గారు మాట్లాడడం, ఆ తర్వాత మెగాస్టార్ అనే ఒక ట్యాగ్ తీసుకునే ప్రయత్నం చేయడం, ఇలా రకరకాలు జరిగిన నేపథ్యం మనందరికీ కూడా తెలిసింది. మెగా ఫ్యామిలీ అనే ఒక ట్యాగ్ నుంచి బయటకు రావడానికి అల్లు అర్జున్ చాలా ప్రయత్నాలు చేశాడు అనేది కూడా రకరకాల సందర్భాల్లో మాట్లాడినటువంటి మాటలు. అయితే అల్లు అర్జున్ అభిమానులు కూడా తారస్థాయికి వెళ్ళిపోయి ట్రోల్స్ చేస్తూ వచ్చేవాళ్ళు. చిరంజీవి గారి సినిమా రిలీజ్ అయినా, రామ్ చరణ్ గారి సినిమా రిలీజ్ అయినా, లేదంటే పవన్ కళ్యాణ్ గారి సినిమా రిలీజ్ అయినప్పుడు కూడా మీ అందరికీ కూడా తెలిసింది ఎలక్షన్స్ టైంలో ఎవరెవరికి సపోర్ట్ చేసినారు. సో ఇవన్నీ కూడా చాలా పెద్ద గొడవల్లా కనిపించాయి ఇదివరకు రోజుల్లో. కానీ ఏంటంటే అల్లు అర్జున్ అరెస్ట్ అవ్వడం, అతన్ని ఒక రీత్రంతా జైల్లో పెట్టడం, ఆ తర్వాత మారినటువంటి పరిణామాలు, ఆ తర్వాత అల్లు అర్జున్ గారు చిరంజీవి గారిని కలవడం, నాగబాబు గారిని కలవడం, ఇక ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏదైతే వాళ్ళ నాయనమ్మ అమ్మ నాయనమ్మ ఆ నాయనమ్మ గారు చనిపోయిన తర్వాత, అల్లు అర్జున్ గారు నాయనమ్మ గారు చనిపోయిన తర్వాత నిన్న పెద్ద కర్మ జరిగినట్లుంది. సో దానికి గాను అందరూ కూడా వెళ్ళడం, ఇవంతా కూడా చూసిన తర్వాత ఫ్యామిలీ అంటే ఒకటే, మనం కొట్టుకున్నా తిట్టుకున్నా, మనం ఎవరిని భుజాన్ని వేసుకున్నా ఆ కష్టాలు వచ్చినప్పుడు, ఆపదల లేదంటే ఇబ్బందులు వచ్చినప్పుడు అందరూ ఒకటైపోతారు. సో ఇంతకాలం అల్లు అర్జున్ డిఫెండ్ చేస్తా మెగా ఫ్యామిలీని టార్గెట్ చేసినటువంటి వ్యక్తులు, అంటే రామ్ చరణ్ గారి సినిమాలు వచ్చినప్పుడు, మెగాస్టార్ చిరంజీవి గారి సినిమా వచ్చినప్పుడు, అంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలు వచ్చినప్పుడు, లేదంటే పొలిటికల్గా ఉన్నప్పుడు, సో టార్గెట్ చేసినటువంటి వ్యక్తులంతా కూడా కనుమరుగైపోయినటువంటి పరిస్థితి. అలాగే అల్లు అర్జున్ గారిని కావచ్చు, లేదంటే అల్లు ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి ఇంతకాలం ట్రోల్ చేసినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో సో వాళ్ళంతా కూడా సైలెంట్ అయిపోయినటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్. సో మధ్యలో ఎంతమంది వచ్చినా సరే దాన్ని అడ్వాంటేజ్ తీసుకుని ఏం చేసినా సరే ఎర్రి పప్పులు అవడం ఖాయం అనేది ఈ సందర్భంగా తెలియజేసిన విషయం. అందరిది ఒక బాధ అయితే వైసీపీ పార్టీ కేడర్ది ఒక బాధ. ఏమంటే పాపం ఆ టైంలో నంద్యాల వెళ్ళి శిల్పా రవిచంద్రారెడ్డి గారి కోసం సపోర్ట్గా నిలబడినాడు అల్లు అర్జున్ గారు. అలాంటి క్రమంలో వైసీపీ పార్టీకి సపోర్ట్కి వచ్చేసాడు అన్నట్లుగా కొన్ని ఛానల్స్లో వార్తలు కూడా వేసుకున్నారు. కట్ చేస్తే ఇప్పుడు అదే అల్లు అర్జున్ గారు అదే మెగా ఫ్యామిలీ పక్కన, అదే చిరంజీవి గారి పక్కన, అదే పవన్ కళ్యాణ్ గారి పక్కన నిలబడి ఉండడం, భుజాల మీద చేతులు వేసుకుంటూ ఉండడం చూస్తూ ఉంటే పాపం మింగనబడినటువంటి పరిస్థితి.